నమస్కారం జీవన్ స్వాగతం చూద్దాం ఏపీలో పద్నాలుగు మంది స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు ఏపీలో టీడీపీ రెబల్స్ ను సస్పెండ్ చేసిన అధిష్టానం కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతోంది కేసీఆర్ నామినేషన్ల ఉపసంహరణ పూర్తయిన తర్వాత పోటీలో ఉన్న అభ్యర్థులకు గుర్తులు కేటాయింపు జరిగింది గాజు గ్లాస్ గుర్తు కూటమి అభ్యర్థులను టెన్షన్ పెడుతోంది మచిలీపట్నం జగ్గైపేట నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తును ఎన్నికల అధికారులు కేటాయించారు గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ గా గుర్తించడంతో ఇండిపెండెంట్ అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తును కేటాయిస్తున్నారు విజయవాడ పార్లమెంట్ పరిధిలో నవతరం పార్టీ అభ్యర్థి కూడా గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు ఇది కూటమి అభ్యర్థులకు ఇబ్బందిగా మారింది అయితే గాజు గ్లాస్ గుర్తును జనసేన పోటీ చేసే స్థానంలో కాకుండా మిగిలిన చోట్ల కేటాయించొద్దంటూ ఎన్నికల జనసేన పార్టీ విజ్ఞప్తి చేసింది అయితే రాష్ట్రంలో దాదాపు ఇరవై ఐదు నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులకు గాజు గ్లాస్ గుర్తును కేటాయిస్తూ రిటర్నింగ్ అధికారులు కేటాయించడం ఇప్పుడు టెన్షన్ పెడుతోంది రిటర్నింగ్ అధికారులను స్వతంత్ర అభ్యర్థులు తమకు గాజు గ్లాస్ గుర్తును కేటాయించాల్సింది కోరడంతో వారికి ఆ గుర్తును కేటాయించినట్లు తెలిసింది టిడిపి రెబల్స్ గా నామేషన్లు వేసిన అభ్యర్థులను అధిష్టానం పార్టీ నుంచి సస్పెండ్ చేసింది అరకు నియోజకవర్గానికి చెందిన శివేరి అబ్రహం విజయనగరం నియోజకవర్గానికి చెందిన మీసాల గీత అమలాపురం నియోజకవర్గానికి చెందిన శ్యామ్ కుమార్ పోలవరం నియోజకవర్గానికి చెందిన ముడియం సూర్చంద్రరావు నియోజకవర్గానికి చెందిన శివరామరాజు సత్యవేణ నియోజకవర్గానికి చెందిన జడ్డర్ రాజశేఖర్లను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు చెప్తూ అధికారిక ప్రకటన విడుదల చేసింది అధిష్టానం సీట్ ఇవ్వకపోవడంతో ఆయన నియోజకవర్గాల నుంచి స్వతంత్ర అభ్యర్థులుగా ఇచ్చిన పలువురు టీడీపీ నేతలు ఈ రోజు నామినేషన్ ఉపసంహరణ గడు వీరంతా వెనక్కి తీసుకుంటారని భావించింది అయితే ఎవరు నామినేషన్ ఉపసంహరించకపోవడంతో ఆయా అభ్యర్థులపై సస్పెన్షన్ వేటు పడింది కాంగ్రెస్ భాజపాకు ఓట్లు సీట్లు కావాలి కానీ ప్రజా సమస్యలు పట్టమని భారత అధినేత అన్నారు ఖమ్మంలో నిర్వహించిన రోడ్ షోలో ఆయన పాల్గొని మాట్లాడారు కేంద్రంలో భాజపాకు రెండు వందల సీట్లు కూడా రావని చెప్పారు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతోందని లోక్సభ ఎన్నికల్లో భారతకు పన్నెండు సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు సంకీర్ణ ప్రభుత్వంలో నామా కేంద్ర మంత్రి అవుతారని చెప్పారు మాట చెప్పారు ఆయన పాపం బాగా ఆశ ఎక్కువ నా రాష్ట్రం బాగుపడాలా నా జిల్లా బాగుపడాలా అనే ఒక ఉబలాటంతో ఆయన కొంచెం ఆరాటపడతా ఉంటారు సందర్భంలో ఏమైందంటే తెలంగాణలో పంటలు పంజాబ్తో తనలన్నే స్థాయికి పోయినా మనం మూడున్నర కోట్ల టన్నుల వడ్లు వండించినాం కష్టపడి కేంద్ర ప్రభుత్వం మొండికేసింది మేము ధాన్యం కొనం మన ఎంపీలు నామా నాగేశ్వరరావు గారి నాయకత్వంలో పోయి అడిగినారు ఆ మంత్రిని యాసంగిలో కొంచెం నూకైతుందండి అది కొనాలంటే ఆ మెదడు తక్కువ మంత్రి మీ తెలంగాణ ప్రజలు నూకలు తినమనండి అని చెప్పినాడు దాంతో అందరం కూడా ఆ తమ్ముడు ప్లీజ్ సౌండ్ ఏందా సౌండ్ చూడు మొత్తం క్యాబినెట్ తెలంగాణ క్యాబినెట్ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరం కూడా పోయి ఢిల్లీలో ధర్నా చేసినాం కానీ ఆ సందర్భంలో ఒక్క బీజేపీ ఎంపీ కానీ ఒక్క కాంగ్రెస్ ఎంపీ కానీ ఎవడు కనీసం నోరు కూడా తెరవలేదు తెలంగాణ ఓట్లు కావలు కానీ తెలంగాణ రైతుల సమస్య వాళ్ళకు పట్టదు మన వాళ్ళు తొమ్మడుగురు ఉంటే వాళ్ళు ఏడుగురు ఉన్నారు కానీ నోరు తెరవలే కనీసం మాట్లాడలే అది ఇంతకుముందు నామాగారు చెప్పినటువంటి మాట వారికి బాధ ఉంది అంతెందుకండి ఇప్పుడు ఇప్పుడు బీజేపీ నుంచి ఇక్కడ ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు ఒక ముగ్గురు ఎంపీలు ఉన్నారు బీజేపీ పార్టీ ఉంది ఈరోజు నరేంద్ర మోడీ క్లియర్గా చెప్తా ఉన్నాడు గోదావరి నదిని నేను ఎత్తుకొని పోతా తమిళనాడుకు కర్ణాటక ఇస్తా అని మాట్లాడుతూ ఉన్నాడు ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడా మరి దద్దమ్మలు మనకు ఎందుకు అని నేను అడుగుతా ఉన్నా మనకు మనకు ఉన్నటువంటి ఒకే ఒక్క ఆశ గోదావరి ఖమ్మం జిల్లాలో గత యాభై డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రంలో ఎవరు కూడా ఆలోచన చేయలే కృష్ణలో నీళ్లు తగ్గినప్పుడల్లా మన పంటలు ఎండిపోవడం మనం బాధపడడం నాగార్జున సాగర్ ఆయకట్లో కూడా మనకి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఖమ్మం జిల్లా ఇబ్బందులు శాశ్వతంగా తీరాలని బ్రహ్మాండంగా దుమ్ముగూడెం ప్రాంతంలో సీతారామ ప్రాజెక్ట్ మనం కడతా ఉన్నాం ముప్పై ఏడు టీఎంసీల ప్రాజెక్ట్ అది అది పూర్తి అయితే ఖమ్మం జిల్లాలో ఒక ఇంచ్ లేకుండా కూడా వ్యవసాయానికి నీళ్ళు వచ్చే ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ మరి పైన పైన ఇచ్చంపల్లి దగ్గర ప్రాజెక్టు కట్టి నేను కర్ణాటకకు తమిళనాడు నీళ్లు తీసుకొని పోతా అంటే ఎందుకు వీళ్ళు మాట్లాడడం లేదు ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడడం లేదు అదే నేను ముఖ్యమంత్రి ఉండే టైంలో నేను ముఖ్యమంత్రి ఉండే టైంలో నరేంద్ర మోడీ గారు ఇదే ప్రతిపాదన తెచ్చిండు నేను చెప్పిన ఎట్టి పరిస్థితులలో మా రాష్ట్రానికి వచ్చే నీళ్ళ లెక్క తేల్చేదాకా మా వాటా మాకు అక్కడ పెట్టేదాకా నా తల తెగిపడ్డా సరే నేను ఒప్పుకోను అని చెప్పిన అది బీఆర్ఎస్ పార్టీ పాలసీ మరి వీళ్ళకి ఓటు కావాలా సీట్లు కావాలా కేంద్ర మంత్రులు కావాలా కానీ మన సమస్యలు మన ప్రధానమైనటువంటి సమస్యలు మన నీళ్లు మన పంటలు మన రైతులు వీళ్ళకి పట్టదు నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా కేంద్రంలో బీజేపీ నాలుగు వందల సీట్లు మూడు వందల డెబ్బై సీట్లు గోవింద ఏం వస్తలేవు రెండు వందలు కూడా దాటే పరిస్థితి లేదనేది మొత్తం యావత్ ప్రపంచం కోడై కూస్తా ఉన్నది నేను మీకు ఒక మంచి మాట చెప్తా ఉన్నా ఈసారి రాష్ట్రంలో ఇప్పుడు నేను ఎక్కడికి పోయినా ఆరవ రోజు ఎక్కడికి పోయినా ఇదే పద్ధతిలో ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు దాదాపు పన్నెండు పార్లమెంట్ సీట్లు మనం గెలవబోతా ఉన్నాం కేంద్రంలో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం రాబోతా ఉంది అప్పుడు ఏం జరుగుతుంది మీరు నామాగారిని ఎంపీ గెలిపిస్తే ఆ సంకీర్ణ ప్రభుత్వంలో నామాగారు కేంద్ర మంత్రి ఎక్కడనే మనం చేస్తా ఉన్నాం తెలంగాణ పదో తరగతి వార్షిక పరీక్షా ఫలితాలు ఇవాళ విడుదలయ్యాయి ఉదయం పదకొండు గంటలకు బషీర్బాగ్లోని ఎస్సీఆర్టీ కార్యాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్ర వెంకటేశ్వర ఫలితాలను విడుదల చేశారు తెలంగాణలో పదవ తరగతి పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి ఏప్రిల్ రెండు వరకు నిర్వహించగా మొత్తం ఐదు లక్షల ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు హాజరయ్యారు వీరిలో బాలులు రెండు లక్షల ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది కాగా బాలికలు రెండు లక్షల యాభై వేల నాలుగు వందల ముప్పై మూడు మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు మరోవైపు పరీక్షలు జరుగుతుండగానే ఏప్రిల్ మూడు నుంచి ఏప్రిల్ వరకు కేంద్రాల్లో పరీక్ష జరిగింది లోక్సభ ఎన్నికల వచ్చినప్పటి నుంచి తెలంగాణలో ఇప్పటి వరకు రెండు వందల రెండు స్వాధీనం చేసుకున్నారు డెబ్బై ఆరు పాయింట్ ఆరు ఐదు కోట్ల నగదును నలభై మూడు పాయింట్ ఐదు ఏడు కోట్ల మద్యం ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు రెండు కోట్ల విలువైన నూట పద్దెనిమిది కిలోల బంగారం వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు ప్రకటించారు అలాగే ఇరవై ఆరు పాయింట్ ఐదు నాలుగు కోట్ల పాయింట్ ఎనిమిది ఆరు లక్షల వస్తువులను స్వాధీనం చేసుకున్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ వీడియో మార్ఫింగ్ కేసులో పలువురు తెలంగాణ కాంగ్రెస్ నేతలు సోషల్ మీడియా విభాగానికి ఢిల్లీ పోలీసులు నోటీసులు జారీ చేశారు హైదరాబాద్లోని గాంధీ భవన్ కుచ్చి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అస్లం తస్మీన్ పార్టీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ మన్నె సతీష్ ఆ పార్టీకి చెందిన నవీన్ శివకుమార్ నోటీసులు ఇచ్చారు అమిత్ మార్ఫింగ్ వీడియోను ఎక్స్ లో పోస్ట్ చేశారని ఢిల్లీ పోలీసులు ఆరోపిస్తున్నారు ఈ నోటీసులపై వివరిస్తామని రాష్ట్ర కాంగ్రెస్ నేతలు తెలిపారు నూట యాభై మూడు ఏ నాలుగు వందల అరవై ఐదు నాలుగు వందల అరవై తొమ్మిది నూట డెబ్బై ఒకటి జీ ఐటీ చట్టం సెక్షన్ అరవై ఆరు కింద కేసు నమోదు చేశారు హోంమంత్రి అమిత్ షాకు చెందిన వీడియోలు మార్ఫింగ్ చేసి ట్విట్టర్ ఫేస్బుక్ లో షేర్ చేసి ప్రజల్లో అశాంతిని రేకెత్తించేట్లు ప్రయత్నిస్తున్నారని ఎఫ్ఐఆర్ లో పేర్కొన్నారు ఢిల్లీ పోలీసులమని చెప్పి నీరజ్ చౌదరి ఇన్స్పెక్టర్ గారు వచ్చేసి మనకి మన్యు సతీష్ శివకుమార్ అస్మాత్ తస్లిమా అనే ముగ్గురికి నైంటీ వన్ సిఆర్పిసి కింద కొంత సమాచారాన్ని అందజేయవలసిందిగా ఒక కేసుకు సంబంధించినటువంటి నోటీసున్న తీసుకోవాలని చెప్తే కాంగ్రెస్ పార్టీ లీగల్ అడ్వైజర్గా లీగల్ కౌన్సిల్ గా స్పోక్స్ పర్సన్గా నేను వాళ్ళ తరఫున నోటీసుని తీసుకోవడం జరిగింది ఈ నోటీస్కి సరి అనేటువంటి సమాధానాన్ని మేము ఇవ్వటానికి పదిహేను రోజుల గడువు కోరటం జరిగింది ఈ పదిహేను రోజుల గడువు కూడా వాళ్ళ కంప్లైంట్ కాపీని ఫర్నిష్ చేయడానికి సబ్జెక్టు టు ఫర్నిషింగ్ ఆఫ్ కంప్లైంట్ కాపీ అని క్లియర్ గా చెప్పడం జరిగింది కంప్లైంట్ కాపీలో మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది తప్పితే కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ నోటీస్ మాకు తెలియదు కాబట్టి అది చూసిన తర్వాత పూర్తిగా రెస్పాండ్ అవుతాం ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తప్పు చేయదు కెన్యాలో డ్యామ్ తెగిన ఘటనలో నలభై రెండు మంది మృతి చెందారు పలువురు బురదలో కోరికపోయారు వారి కోసం అధికారులు గాలిస్తున్నారు కాగా కెన్యాలో కొన్ని రోజులుగా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి ఈ క్రమంలో ఓ డ్యామ్ తెగిపోయి అక్కడ జనాన్ని అతలాకుతలం చేసింది నకూరు కౌంటీలోని మాయి మహియు పట్నం సమీపంలోని డ్యామ్ లో నీటి వస్తలకి కట్ట తెగిపోయింది ఆ నీరంతా సమీపంలోని ఓళ్లను ముంచెత్తింది దీంతో పెద్ద సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోగా రోడ్లు తెగిపోయాయి అంతేకాకుండా నలభై రెండు మంది మృతదేహాలను అధికారులు గుర్తించారు గత ఐదేళ్లలో ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి న్యాయం జరగలేదని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు సీఎం జగన్ వారి పైలట రాక్షసుల మారాలని తోజమెతారు టీడీపీ కుటుంబ అధికారంలోకి వచ్చాక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పై ప్రత్యేక విధానం తీసుకొస్తామని ప్రకటించారు ఉద్యోగులకు న్యాయం చేస్తామని పిఆర్సీ పింఛన్ సకాలంలో ఇచ్చి అండగా ఉంటామని వెల్లడించారు ప్రజాకాలంలో భాగంగా సోమవారం నంచాల జిల్లా డోన్ నందికోట్కూర్లో జరిగిన భారీ బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు ఐదేళ్లుగా సచివాలయానికి వెళ్లిన సీఎం ఐదేళ్లలో ఒక పత్రికా సమావేశం కూడా నిర్వహించిన సీఎం జగన్ తప్ప దేశంలో మరెవరూ లేరన్నారు సొంత ప్రయోజనాల కోసం క్యాబినెట్ ను పెట్టుకుని పరిపాలన సాగిస్తున్నాడన్నారు ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా లేదా రాష్ట్రంలో దొంగలు పడ్డారు ఆ దొంగల్ని పట్టుకోవాలి మీ పదమూడవ తారీఖున ఏం సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు నేను ఇక్కడికి వచ్చింది డోన్ ఎమ్మెల్యేగా సూర్యప్రకాష్ రెడ్డి గారిని గెలిపించమని మిమ్మల్ని కొనడానికి వచ్చాను ఇంకో పక్క పార్లమెంట్ అభ్యర్థిగా శబరిని గారు గెలిపించమని మిమ్మల్ని కోరడానికి వచ్చాను ఎన్నో సార్లు ఇక్కడికి వచ్చారు కానీ ఈ రోజు డోన్ అదిరిపోతా ఉంది డోన్ లో సీన్ మారిపోయింది కథ మంత్రులకి కట్టుగత నేతలకి కాలం చల్లదు వారికి రాజకీయ సన్యాసం తప్పదు ఇక్కడ హరికథ చెప్తాడు ఒక మంత్రి ఆ మంత్రి వల్ల మీకు లాభమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా ఏమైనా బాగుపడ్డారా అని అడుగుతున్నా ఆర్థిక మంత్రి అంటే అప్పుల మంత్రిని అర్థం అప్పులు చేసింది బుగ్గర అప్పులు కట్టేది మీరు అవునా కాదా ఈ ఎన్నికలు విధ్వంస పాలనకి అభివృద్ధికి ఒక సవాల్ ఈ ఎన్నికలు నీతికి నిజాయితీకి జరిగే పోరాటం అవునా కాదా అని అడుగుతున్నా విజనకి విద్వేషానికి మధ్య పోరాటం ధర్మానికి అధర్మానికి పోరాటం కబ్జాలకు రక్షణకు రాతియుగం రాక్షసులకి స్వర్ణయుగం చేసే పాలకుల మధ్య జరిగే పోరాటం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఒక్కసారి చూడండి ఈ బుగ్గనకి అక్కడ సైకో జగన్కి కొవ్వెక్కిపోయింది అహంకారం ఊళ్ళంతా తప్ప అభివృద్ధి చేయని జగన్ కు పొలిటికల్ హాలిడే ఇచ్చేద్దామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రజలకు పిలుపునిచ్చారు మే పదమూడు మేరు ఓటుతో కొడితే వైకపా కుంభస్థలం బద్దలవ్వాలంటూ ప్రజలను ఉత్సాహపరిచారు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఉంగటూరు నియోజకవర్గం గణపవరంలో నిర్వహించిన వారాహి విజయభేరి సభలు పిఠాపురం రోడ్ షోలో ఆయన ప్రసంగించారు మన భూములు దోచుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ప్రమాదకరమైన ల్యాండ్ టైట్లింగ్ చట్టం తీసుకొస్తున్నారన్నారు దీని ప్రకారం మీ ఆస్తుల వర్జినల్ పత్రాలు జగన్ దగ్గర పెట్టుకుని యజమానులకు జిరాక్సులు మాత్రమే ఇస్తారని మీ ఆస్తుల వివరాలని హైదరాబాద్ నానకరామ్ కూడా వైకాపా ప్రైవేట్ స్థానంలో దాచిపెడుతున్నారని అన్నారు ఏ గురించి మాట్లాడినప్పుడు మా మన జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా తాడేపల్లిగూడ అభ్యర్థిగా గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేస్తున్నాం బోలిశెట్టి సీని గారికి మనం బీజేపీ నరసపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా కమల గుర్తు మీద పోటీ చేస్తున్న భూపదరాజు శ్రీనివాస వర్మ గారికి మన జనసేన జిల్లా అధ్యక్షులు కొట్టిగులిపూడి గోవిందరావు గారికి టీడీపీ జిల్లా అధ్యక్షులు సీఎం కొట్టు సత్యనారాయణ గారు రెండు వేల పద్నాలుగులో మా ఆఫీస్కి వచ్చి ఆయన నన్ను మీరు పొత్తులో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇప్పించమని కోరారు కానీ ఆ రోజున పాప రావు గారికి దివంగత దివంగతులైన రావు గారికి వెళ్ళిపోయింది మేబీ ఆ కోపం ఉందనుకుంటా ఆయనకి నా మీద ఆయన టికెట్ ఇప్పించలేదని కక్ష పెట్టేశారు అందుకే ఆయన ఈ మధ్యన బాగా రెచ్చిపోయి సీఎం జగన్ తిట్టిన ఎవ్వనైనా సరే పాతాలలోకి తొక్కేస్తానని చెప్పి అధికారంలోకి రాగానే కొందరు అకౌంట్లు సెటిల్ చేస్తామని పొట్టు సత్యనారాయణ గారు అన్నారంట బాగా ముదిరిపోయారు సత్యనారాయణ గారు అన్నారు డబ్బులు ఎక్కువైపోయాయి మీకు మెదడు కూడా కొవ్వు పట్టేస్తుంది మీకు అందులో అని మాట్లాస్తారు కొట్టు సత్యనారాయణ గారు నేను జనరల్గా మనుషులతో గొడవలు పెట్టుకున్నా చాలా మర్యాదగా ఉంటా కొట్టు గారి ఒకటే చెప్తున్నా మీ కొట్టు కట్టే సమయం అయిపోయింది తాడేపుల్ల గూడెంలో మనకి కొట్టు సత్యనారాయణ గారి కొట్టు జగన్ గారి అవినీతి కోట రెండు పోతాయి ఈ ఎన్నికల్లో బోలిశెట్టి గారంటే నాకు చాలా ఇష్టం ఓటమిలో నిలబడ్డ నాయకుడు దమ్మున నాయకుడు ప్రజలు కష్టాల్లో ఉంటే వచ్చి అండగా ఉండే నిలువెత్తు ఆరడుగుల ఆజాను బాహు ఇంకా చెప్పాలంటే జనసేన బాహుబలి మా బాహుబలి ముందు కొట్టు ఎంత కొట్టు ఎంత కొట్టుగారి కూడా చెప్తున్నా ఏంటి మన చిన్న ఇల్లు కడితే ఐదు లక్షలు అండ ఇల్లు కడితే పది లక్షలు అంట ఇంకొంచెం పెద్దలు కడితే ఇరవై లక్షలు అంట సో కే ట్యాక్స్ ఎక్కువైపోయిందంటే తాడేపల్లిగూడెంలో తాడేపల్లిగూడెంలో వ్యాపారస్తులు ఎక్కువ జీఎస్టీ కట్టాలి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి సర్వీస్ ట్యాక్స్ కట్టాలి కే ట్యాక్స్ కూడా కట్టాలంటే ఎక్కడ కడతాం కే ట్యాక్స్ని తీసేయడానికి ఒకటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది జూన్లో కొట్టుకారు మీ కూడా చెప్తున్నా మీకు మీకు కూడా కే ట్యాక్స్ విధిస్తాం మీకు మీ కుటుంబ సభ్యులకి మీ వర్గానికి కూడా కూటమి ట్యాక్స్ విస్తాం మీ అందరికీ మోడీ గారి చేత మీకు ప్రత్యేకించి పెనాల్టీ వేయిస్తాం అడ్డగోలుగా దోచేసినందుకు కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరిని వదిలేదు లేదు ఇక్కడున్న విద్యార్థులు ఎంతమంది ఉన్నారు మీరు ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు అందులో ఎస్సీ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఎస్సీ విద్యార్థులకి దాదాపు ఇరవై ఏడు పథకాలు తీసేశారు ఇరవై ఏడు పథకాలు అంబేద్కర్ విదేశీ విద్యా విధానం తీసేశారు ఇరవై ఏడు దళిత పథకాలు తీసేశారు ఇక్కడున్న విద్యార్థులకి మీకు ఫీజు రీయింబర్స్మెంట్ జరిగిందా మీకు మీకు ఫీజు రీయింబర్స్మెంట్ జరిగిందా మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వరు కానీ కొట్టు ట్యాక్స్ అయితే విధిస్తారు మనకి పట్టణంలోని రేపల్లె స్టాండ్ వద్ద నిర్వహించిన సభలో సీఎం జగన్ పొన్నూరు నియోజకవర్గ అభివృద్ధి సమస్యలపై స్పందించకపోవడంపై ప్రజలు నిరాశ చెందారు కోటమి నాయకులపై అవే మాటలు అవే విమర్శలతో సరిపెట్టారు సీఎం ప్రసంగంలో పతలెక్కడంతో జనాన్ని ఆకట్టుకోలేకపోయారు రాష్ట్ర రాజకీయాలపై ఆయన ఎక్కువ మాట్లాడారు సీఎం వేదికకు రాకముందే పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థులు ప్రసంగించారు గుంటూరు పార్లమెంట్ వైకాపా అభ్యర్థి కేలఆరి వెంకట్రోసి మాట్లాడుతూ తమ హాయంలో పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించామని పేర్కొన్నారు పొన్నూరు నియోజకవర్గంలో ప్రధాన సమస్యలను పరిష్కరించామన్నారు పొన్నూరు అసెంబ్లీ అభ్యర్థి అంబటి మురళీకృష్ణ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే తోడిపాటి నరేంద్ర కుమార్ నియోజకవర్గ అభివృద్ధికి చేసింది ఏమి లేదన్నారు వింత బ పండుచండలో కూడా వింతటి అభిమానం చూపిస్తూ చిక్కటి చిరునవ్వుల మధ్య ప్రేమానురాగాలు పంచి పెడతా ఉన్నా ప్రతి ఒక్కకు నా ప్రతి చెల్లెళ్ళకు నా ప్రతి యువకు నా ప్రతి తాతకు నా ప్రతి సూర్యుడికి నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ జగన్ మీ బిడ్డ రెండు చేతులు జోడించి

అటువైపులో ఉన్నది క్రౌల సైన్యం దుష్ట చతుస్తయం అటు గతంలో వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరినీ మోసం చరిత్ర మోసం చేసిన చరిత్ర ఆ కూటమిది అటు చంద్రబాబు ఆయనకు మద్దతుగా రెండు జాతీయ పార్టీలు ఒక ఉదిన ఒక దత్తపుత్రుడు ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫై వీరందరూ సరిపోరు అన్నట్టుగా వీరి కుట్రలు వీరి కుతంత్రాలు వీరి మోసాలు వీరు అబద్ధాలు వీళ్ళందరితో కూడా యుద్ధం చేస్తా ఉన్నాం ఈరోజు ఏ మంచి కూడా వీళ్ళు ఎప్పుడూ కూడా గతంలో కూడా ఏ పేదవాడికి చేసిన చరిత్ర లేని వీళ్ళందరూ కూడా అటువైపున కూటమిగా ఉండి ఈరోజు మీ బిడ్డపై యుద్ధం చేస్తా ఉన్నారు ఇది వైపున మీ బిడ్డ ఒక్కడే ఒకడు ఇది వైపున మీ బిడ్డ ఒకడే ఒకడు ఇంటింటికి మంచి చేసిన మీ బిడ్డ ఒకడు ఒకడు మీ బిడ్డ నమ్ముకున్నది మిమ్మల్ని పైనన్న దేవుడిని మీ బిడ్డకు పొత్తు ఎవరితో ఉంటే అది మంచి చేసిన మీ అందరితోనే అని చెప్పి ఒక్క అవకాశం అంటూ గద్దె జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రగతిని గోతులో పాత లక్షల కోట్ల హాంఫాట్ చేసి రాష్ట్ర ప్రజల ఎత్తిన అప్పుల భారం మోపాడు స్వర్ణయుగం రావాలంటే చంద్రబాబు సీఎం కావాలి జగన్ మళ్లీ గెలిస్తే చీకటి యుగం వస్తుంది జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే ఏపీ ప్రజలు రాష్ట్రాన్ని వదిలి వెళ్లే పరిస్థితి వస్తుంది జన ధన మాన చొరకుడు జగన్ను రాష్ట్రాల నుంచి తరిమి కొట్టే పాశుపతాస్త్రం తేదీపా జనసేన భాజపా కూటమి ఈ ఎన్నికల్లో ఓటర్లు బాణాలై వైకాపా పాలనకు చరమగితం పాడాలని హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పిలుపునిచ్చారు బాలకృష్ణ సోమవారం రాత్రి చేపట్టిన స్వర్ణాధ్ర యాత్రకు చిత్తూరు బంగారుపాలెంలో అపూర్వ స్పందన దక్కింది చిత్తూరు బైపాస్ రోడ్ నుంచి సంతపేట మీదుగా గాంధీ విగ్రహ కూడలి వరకు పసుపు

అలాగే ఆదరిస్తూ తెలుగుదేశం పార్టీ విజయానికి నీరాచన నడిపిస్తున్నా తెలుంటి ఆడపడుచులకు యువతరానికి ప్రతినిధులు యువతరానికి నాయకులు భావితరానికి మహాశక్తి అయిన యువతరానికి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఎవడైనా అలాగే జనసేన కార్యకర్తలకు నాయకులకు అలాగే బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అలాగే ఇక్కడ ముస్లిం మైనారిటీ పెద్దలకు కుతబల్లి అలాగే ముస్లిం సోదర సోదరి మనులకు ఇమాంలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఎక్కడ చూసినా సుబ్బమయం ఏమిటో అంటే రుణానుబంధ రూపేణ అంటే భావసురాణి జన్మాంతర సౌదాణి అంటారు అంటే ఒక మనిషి మీద ఉన్న పోయిన జన్మలో అనుబంధంతో పరిచయంతో ఈ జన్మలో కొంతమందిని పొందగలుగుతాం ఆ వాసనతో కానీ ఇన్ని లక్షల కోట్ల మంది జనం యొక్క అభిమానాన్ని పొందడం అంటే అది మీకు నాకు ఏ విడలైంది విడలై విడదీయలేని అనుబంధమో ఏ రుణానుబంధము ఏ జన్మ జన్మల అనుబంధమో కదా అని కనిపిస్తుంది మరి పసుపు అంటే చూసుకోవడం అలాగే పసుపు ఒక ఆనంద వేడుకకు ఆహ్వాన గీతం అలాగే పసుపు మంచి ఆరోగ్యానికి ఒక గొప్ప ఆయుర్వేద ఔషధం మన పసుపు అభివృద్ధికి ఒక నిర్వచనం మన పసుపు సంక్షేమానికి ఒక నిదర్శనం అలాగే మన పసుపు అభివృద్ధికి ఎగిరేసిన కేతనం అలాగే మన పసుపు ఆత్మ నిలువెత్తు రూపం అలాగే మన పసుపు ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం మరి ఆనాడు రామారావు గారికి మనకి ఇచ్చేడిన ఒక ఆస్తి వ్యవస్థ మన తెలుగుదేశం పార్టీ రాజకీయ పార్టీ అనే దానికంటే కూడా ఇది మనందరినీ ఒక వసతి కుటుంబంగా ఒక మూడు కుటుంబంగా కలిపిన వ్యవస్థ మన తెలుగుదేశం పార్టీ మరి ఆనాడు రామారావు గారు చలచిత్ర రంగంలో తిరుగులేని మగుటో లేని మహారాజుగా వెలుగుద్దుతూనే మరి ఆనాడు ఆయన ఈ యొక్క చలచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్రమించి అలాగే ఈ రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి మరి అంతవరకు ప్రతి తెలుగు బిడ్డ తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాణ్ణి అని సగర్భంగా చెప్పుకునే దమ్ము ధైర్యం తెగువ తక్కువ అహంకారానికి బదులు పెట్టి సాన పెట్టి బయటికి తీసుకొచ్చి చెప్పించిన తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొట్టు ఉడక ముందే రాజకీయ అవగాహన చైతన్యం తీసుకొచ్చిన ఒక తెలుగు మహనీయుడు మన ఎన్టీ రామారావు గారు ఆయన రాజకీయాల్లోకి వచ్చాక ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో సాహసోపేతమైనవి అంతే అలాగే ఎంతో ఉపయోగకరమైనవి సానుకూలమైనవి కూడా ఎన్టీ రామారావు గారు రాజకీయాలు రాకముందు వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ప్రతి తర్వాత ప్రతి ఏ పార్టీ అధికారంలోకి వచ్చిన ఇక్కడే కాదు దేశ వ్యాప్తంగా కూడా వాటిల్లో ప్రవేశ పెట్టి అమలు చేస్తేనే తప్ప వాళ్ళకి భవిష్యత్తు లేదు అటువంటి ఎన్టీ రామారావు గారు మరి అదే ఒక పేదబడి ఆ బాధ తెలిసిన అన్న ఆయనే అలాగే ఒక జనం భవితకు భవిష్యత్తు ఇచ్చిన అన్న ఆయనే అలాగే తనకు అండగా నిలిచిన మహిళలకు ఆడపడుచులకు ఇండియన్ ప్రీమియర్ లీగ్ పదిహేడవ సీజన్ లో నైట్ రైడర్స్ ఢిల్లీ క్యాపిటల్స్ నూట యాభై నాలుగు పరుల లక్ష్యాన్ని కోల్కతా కేవలం పదహారు పాయింట్ మూడు ఓవర్లలోనూ ఛేదించింది ప్రస్తుత ఐపీఎల్ సీజన్ లో కోల్కతా నైట్ రైడర్స్ ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో ఇది ఆరో విజయం కావడం విశేషం కాగా పదకొండు మ్యాచ్ల్లో ఢిల్లీకి ఇది ఆరో ఓటమైంది కోల్కతా సాధించిన ఈ అద్భుత విజయంలో వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ఫీల్ సాల్ట్ కీలక పాత్ర పోషించారు సాల్ట్ కేవలం ముప్పై మూడు పంతలు ఏడు ఫోర్లో ఐదు సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేశాడు సాల్ట్ సునీల్ నారాయణ్ మధ్య మొదటి వికెట్కు ఆరు పాయింట్ ఒక్క ఓవర్లలో డెబ్బై తొమ్మిది పరుల భాగస్వామ్యం నమోదైంది ఇది మ్యాచ్ ఏకపక్షంగా మారింది అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట యాభై మూడు పరుగులు చేసింది ఇవి బుల్టన్ విశేషాలు నమస్కారం